Praise the Lord. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగును గాక. గడిచిన కాలం అంతా కాచి కాపాడిని ఆయన రెక్కల చాటున మనల్ని భద్రపరుచుకున్నాడు యేసయ్య. రాత్రంతా కాచి కాపాడి మంచి నిద్రను మనకు దయచేసినందుకు యేసయ్యకి కృతజ్ఞతలు చెల్లించుకుందాం. మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, మంచి బలాన్ని, మనకు శక్తిని మనకు దయచేశాడు యేసయ్య. ఈ దినము చూడలేక ఎంతోమంది మరణించున్నారు. అది మనం ఈ దినం, మన ఈ నూతన దినంలో మనం ఉన్నామంటే అది దేవుని కృపే. యేసయ్య కృప బట్టి మనము ఈ దినం మనం చూస్తున్నాము. అందుకని యేసయ్యకి కృతజ్ఞతలు చెల్లించుకుందాం. తలలో వంచుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వాధికారినికే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా అనువాడా, నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి, అయా నీకే వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు తండ్రి. అయా ఎందుకు పనికిరాని వారిని ప్రభా, మట్టి వంటి దుమ్ము వంటి దాన్ని ప్రభా, ధూళి వంటి దాన్ని ప్రభా, అయా ఎందుకు పనికిరాని దాన్ని ప్రభా అని వాడుకోమని ప్రార్థిస్తున్నాడు తండ్రి. పరిశుద్ధాత్మదేవ, అయా అయా నీ కృపతో నింపి బలపరచని మహిమపరచని ప్రభా. అయా స్తోత్రము తండ్రి. గడిచిన కాలం అంతా కాచి కాపాడి ప్రభ నీ కృపలో భద్రపరచుకునే విధానం బట్టి నీకు వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ తండ్రి, అయా నీకే వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాడు పరిశుద్ధాత్మదేవ. మా జీవితాల్లో ఎన్నో అద్భుత కార్యాలు చేసేవు ప్రభా, ఆశ్చర్యకార్యాలు చేసే ప్రభా. అయా ఎన్నడూ చూడదగిన అయా కార్యాలు మా జీవితాల్లో చేసేవు ప్రభా. నీ కృపతో నింపి బలపరిచినంది ప్రభా, నీకే వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ, నీకే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి, స్తోత్రం పరిశుద్ధాత్మదేవ. అయా అయా స్తోత్రం పరిశుద్ధాత్మ తండ్రి, నీ కృపతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపండి ప్రభువా. మా జీవితాల్లో అనేక కార్యాలు చేసినందుకు నీకు వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు తండ్రి. అనుదినము ప్రభువా, అనుక్షణము ప్రభువా నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించే సమయాన్ని మాకు దయచేయనైనా పరిశుద్ధాత్మదేవ. అయా నీకే స్తోత్రము స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ సన్నిధి కుమ్మరించండి ప్రభా. అయా ఇదంతా ఈ సమయాన్ని మాకు ఇచ్చినందుకు ప్రభా నీకు వందనాలు ప్రభా. ఇదంతా ఈ ప్రభా నీ కృపే ప్రభా. అయా నీకు స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, అయా నా జీవితంలో ఎన్నో మేలులు చేసి ఉన్నావు ప్రభా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. నీకు ఇష్టకరంగా మేము బ్రతుకుటకు సహాయం చేయండి ప్రభా. నీ కృపతో నింపండి, బలపరచండి, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మతో నింపయ్యా, అభిషేకముతో మమ్మల్ని నింపండి ప్రభా. ఎందుకు పనికిరాని వారి ప్రభా తండ్రి. అయా మమ్మల్ని బలపరచండి ప్రభా, మమ్మల్ని అభిషేకించండి ప్రభా. అయా నీ కృపతో నింపండి ప్రభా. ఈ దినము చూడలేక ఎంతోమంది ఉన్నారు ప్రభా. మాకు ఈ నూతన దినంలో మమ్మల్ని తీసుకొచ్చిన విధానం బట్టి నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఆ ఈ నూతన దినంలో మాకు మంచి ఆరోగ్యాలు మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా.
పరిశుద్ధాత్మ దేవాని కృపతో నింపండి తండ్రి, బలపరచండి ప్రభా. అయా నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి, అయా నీ సన్నిధి మా మీద కుమ్మరించండి ప్రభా. అయా ఈ లోకంలో పడిపోకుండా ప్రభా, లోకం నుంచి వేరుపాటు చేసి ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా ఈ లోకానుసారంగా జీవిస్తున్నారేమో ప్రభా, అయా లోకం నుంచి కాక ప్రభ తండ్రి, అయా నీ ఎదుట భయముతో భక్తితో అయా ఉండే వారిగా మా ప్రతి ఒక్క బిడ్డని మార్చండి ప్రభా. నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా భయము తల్లి, దేవుని భయముతో నీ భయముతో ప్రభ పెరిగి కృపను దయచేనైనా. అయా నీకు లోబడి జీవించే వారిగా తగ్గింపు కలిగిన హృదయాలతో మమ్మల్ని నింపండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి, పరిశుద్ధాత్మ సన్నిధి కుమ్మరించండి ప్రభ. తగ్గింపు హృదయాన్ని దయచేయనైనా నీ కృపతో నింపండి తండ్రి పరిశుద్ధాత్మదేవ. అయా మమ్మల్ని దాటిపోవద్దయా పరిశుద్ధాత్మదేవ. అయా విన్న వాక్యాలు ప్రభ మీ మందిరానికి వెళ్తూ ప్రభ తండ్రి, అయా అయా తండ్రి వింటున్న వాక్యాలు విడిచిపెట్టకుండా ప్రభ వాక్యానుసారంగా నడుచుకునే కృపను మాకు మా అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాడు తండ్రి. పరిశుద్ధాత్మదేవా నీకే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి నీ కృపతో నింపయ్యా, పరిశుద్ధాత్మతో నింపు తండ్రి, అభిషేకముతో నింపయ్యా, ఆత్మతో నింపు. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా ఏ బిడ్డ వ్యర్థంగా పోకూడదు పరిశుద్ధాత్మదేవ. అయా అయా తండ్రి నీ ఎదుట కూర్చొని ప్రభ ప్రతి పాపాన్ని ఒప్పుకునే కృపను దయచేయండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డ ప్రభ నీ పాదాల చెంత కూర్చొని ప్రతి ఒక్క పాపాన్ని ఒప్పుకునేవారుగా సహాయం చేయండి ప్రభ. వాళ్ళు చేసిన ప్రతి పాపాలు ప్రభ, మేము చేసిన ప్రతి పాపాలు ఒప్పుకునే కృపను దయచేయండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి ప్రభా. ఒక్కొక్క బిడ్డని దర్శించండి పరిశుద్ధాత్మదేవ, నీ సన్నిధి కుమ్మరించండి పరిశుద్ధాత్మదేవ. అయా నీకే స్తోత్రము తండ్రి. అయా ఒక్కొక్క బిడ్డ ప్రభ తండ్రి, ప్రతి ఒక్క బిడ్డ ప్రభ తండ్రి తగ్గింపు దయచేయండి ప్రభ. ప్రతి ఒక్క బిడ్డకు తగ్గింపు హృదయాన్ని దయచేయండి ప్రభ. అయా నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, అయా మా హృదయాలను పరిశుద్ధపరచండి పరిశుద్ధాత్మ తండ్రి. నీకే వందనాలయ్యా, నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా. అయా నీ కృపతో నింపండి ప్రభా. అయా నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, అయా మమ్మల్ని ఎంతగానో ప్రభా ఆదరించి ప్రభా, అయా మమ్మల్ని బలపరుస్తున్న దేవానికి స్తోత్రము తండ్రి. అయా అంతే ప్రభా, అయా నీ దైవ సేవకులు ప్రభా తండ్రి, అయా నువ్వు బలపరచండి పరిశుద్ధాత్మదేవ. ఈ దినము మేము ఇలా ఉన్నామంటే ప్రభా నీ దైవ సేవకుల నుంచి మీరు మాట్లాడిన మాటలే ప్రభా తండ్రి. అయా మేము ఇంత క్షేమంగా ఇంత బలముతో మేము ఉన్నామంటే ప్రభా నువ్వు దైవ సేవకులతో మాట్లాడిన మాటలు, మాతోను మాట్లాడిన మాటలు ప్రభా తండ్రి. అయా నీ బిడ్డలు ప్రభా తండ్రి దర్శించండి ప్రభా, దైవ సేవకులు చూసి కనికరించండి ప్రభా, నీ కృపతో నింపండి ప్రభా. అయా మా మందిరంలో ప్రభా మా దైవ సేవకుని దర్శించండి పరిశుద్ధాత్మదేవ, నువ్వు కనికరించండి ప్రభా, మంచి ఆరోగ్యాన్ని దయచేయండి అయినా నీ కృపతో నింపండి ప్రభా.
అయా ఎంతమంది ఏ చర్చిలకు వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. ప్రతి ఒక్క మందిరంలో ప్రతి ఒక్క పాస్టర్ని దర్శించండి ప్రభా. పాస్టర్ని దర్శించండి ప్రభా. మంచి ఆరోగ్యాల వరకు దయచండి ప్రభా. అదేవిధంగా మా మందిరంలో మా అన్నయ్యని చూసి, మా అక్కని చూసి కనికరించండి ప్రభా. నీ కృపతో నింపండి, మంచి ఆరోగ్యాలు దయచండి ప్రభా. అయా నీ కృపతో నింపని వారి కుటుంబానికి మంచి ఆరోగ్యం దయచేయండి అయినా నీ కృపతో నింపయా. అయా నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ మాతో మాట్లాడే ప్రతి మాటలో ప్రభా అయా నీవు మాట్లాడని పరిశుద్ధాత్మదేవ. అయా ఏడంతల అభిషేకంతో అయా నువ్వు నింపమని అడుగుతున్నాడు పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి ప్రభా. అయా మా మందిరానికి వస్తున్న ప్రభా అయా నీ కృపతో నింపండి. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా అయా స్తోత్రము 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 తండ్రి. దైవ సేవకుని దర్శించు పరిశుద్ధాత్మదేవ. అయా నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రభా. మంచి ఆరోగ్యాల వరకు దయచండి ప్రభా. అయా వారి కుటుంబాన్ని దర్శించండి ప్రభా. కావాల్సిన అవసరాలు తీర్చండి ప్రభా. నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా నువ్వు దర్శించండి తండ్రి. నీ కృపతో నింపయ్యా పరిశుద్ధాత్మదేవ. అయా నీ దైవ సేవకుల్ని దైవ సేవకురాలను దర్శించండి ప్రభా. నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. మంచి ఆరోగ్యాలు దయచండి ప్రభా. నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. ఏడంతల ఆత్మలతో ప్రభా బిడ్డలను దర్శించండి ప్రభా. నీ కృపతో నింపమని అడుగుతుండి పరిశుద్ధాత్మదేవ. అయా అయా తండ్రి స్తోత్రము తండ్రి. చుట్టుపక్కల ఉన్న అయా పాస్టర్లు కూడా దర్శించండి ప్రభా. ప్రతి ఒక్క మందిరానికి వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డ వాళ్ళ పాస్టర్లను దర్శించండి. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. వారితో నువ్వు మాట్లాడండి ప్రభా. అయా తండ్రి స్తోత్రము స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ నీ కృపతో నింపండి ప్రభా. అయా ప్రతి ఒక్క బిడ్డకు మంచి ఆరోగ్యం దయచండి ప్రభా. నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క సంఘములో ప్రతి ఒక్క అయా తండ్రి ప్రతి ఒక్క సంఘంలో ప్రభా ప్రతి దేశయ్య పాస్టర్లు పాస్టర్లను దర్శించండి. కుటుంబాన్ని దర్శించండి ప్రభా. మంచి ఆశ ఆరోగ్యాల వరకు దయచండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి, మహింపరచండి ప్రభా. అయా నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. దర్శించండి ప్రభా. అయా అయా తండ్రి మందిరానికి వెళ్ళలేక ఇంకెంతమందితో ఉన్నారు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డని మందిరానికి నడిపించండి ప్రభా. నీ కృపతో నింపండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా. పరిశుద్ధాత్మ తండ్రిని కుమ్మరించండి ప్రభా. పరిశుద్ధాత్మతో నింపండి పరిశుద్ధాత్మదేవా. నీకే స్తోత్రమయ్యా స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ అయా మమ్మల్ని దాటిపోవద్దయ్యా. నీ కృపతో నింపండి ప్రభా. అయ్యా నువ్వు గుర్తు తెలియక ఎంతోమంది ఉన్నారు ప్రభా తండ్రి. అయ్యా నువ్వు గుర్తు తెలుసుకున్న వారిగా మార్చండి ప్రభా. అయ్యా ఇతరులకు సువార్త ప్రకటించే వారిగా మమ్మల్ని లేవనెత్తండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి ప్రభా. అయా తండ్రి నీకే వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ ప్రతి ఒక్క బిడ్డ ప్రభను తెలుసుకోవాలి ప్రభా. నిన్ను ఆరాధించాలి ప్రభా. ఏ బిడ్డ వ్యర్థంగా పోకూడదు ప్రభా. నశించిపోతున్న ఆత్మను రక్షించండి పరిశుద్ధాత్మదేవ. అయా నశించిపోతున్న ఆత్మను రక్షించండి పరిశుద్ధాత్మదేవ. స్తోత్రమయ్యా స్తోత్రము తండ్రి. అయా అయా తండ్రి నీకే వందనాలయ్యా స్తోత్రమయ్యా స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ అయా మమ్మల్ని దాటిపోవద్దు తండ్రి, నీ కృపతో నింపయ్యా. అయా పరిశుద్ధాత్మదేవ నీకే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా, అయా దాటిపోవద్దు పరిశుద్ధాత్మ తండ్రి. నశించిపోతున్న ఆత్మలు రక్షించు ప్రభువా. అయా నీ కృపతో ప్రతి ఒక్క బిడ్డను నింపమని అడుగుతున్నాడు పరిశుద్ధాత్మదేవ. అయా నిన్ను తెలుసుకునే వారిగా మార్చండి ప్రభువా. అయా నీ కొరకు ప్రభువా తండ్రి, అయా నీ పాదాలు పట్టుకుని ప్రభు అంగలార్చే వారిగా మమ్మల్ని మార్చండి పరిశుద్ధాత్మదేవ. అయా నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి నీకే వందనాలయ్యా. అయా నీకే స్తోత్రము తండ్రి, స్తోత్రమయ్యా. అయా నువ్వు చేసిన ప్రతి కార్యాలను ప్రభా తండ్రి మా జీవితంలో ఎన్నో కార్యాలు చేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయా మాతోను మాట్లాడుతున్న దేవా నీకు స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్మ తండ్రి నీకు స్తోత్రమయ్యా. అయా మమ్మల్ని దర్శించువాడా నీకు స్తోత్రము తండ్రి. అయా నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ తండ్రి నీకే వందనాలయ్యా, స్తోత్రమయ్యా. అయా అయా తండ్రి, అయా తండ్రి సమస్యలతో సతమతమవుతున్నారు ప్రభా, ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా. అయా తండ్రి ఏ సమస్యలతో ఏ కుటుంబం అయ్యా బాధపడుతుందో ప్రభా, ఇబ్బంది పడుతుందో ప్రభా, ఆ కుటుంబాలన్నింటినీ నువ్వు తాకండి ప్రభా. అయా తనను దర్శించండి పరిశుద్ధాత్మదేవ. కుటుంబాల సమాధానం దయచండి ప్రభా, నీ కృపతో నింపండి ప్రభా. విడిపోయిన భార్య భర్తలు ఎంతో మంది ఉన్నారు ప్రభా, వారికి కలపండి ప్రభా. అయా తన నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ అయ్యా నీకే ఉంది. ఆరోగ్యాలు బాగాలేక ప్రభా తండ్రి ఎంతో మంది ఉన్నారు ప్రభా, ఆరోగ్యాలు సరి చేయమని అడుగుతున్న తండ్రి. అయ్యా అని కొన్ని కొన్ని బలహీనతలు చూస్తుంటే ప్రభా వినలేని ఉంటాయి ప్రభా తండ్రి. అయ్యా ఎంతోగానో వేదనతో ప్రభా, ఎంతో బలహీనతలతో ఇబ్బంది పడుతున్నారు ప్రభా లోకంలో జనాలు ప్రభా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను దర్శించు ప్రభా. అయా అయా తండ్రి వినలేని ప్రభా తండ్రి యేసయ్య అటువంటి గొప్ప కార్యాలను చేయమని అడుగుతున్న పరిశుద్ధాత్మదేవ. వారిలో ఉన్న ప్రతి ఒక్క బలహీనత కాలిపోవాలి యేసు నామంలో ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. ప్రతి ఒక్క బలహీనతతో బాధపడుతున్న ప్రతి ఒక్క రోగిని నువ్వు ముట్టండి పరిశుద్ధాత్మదేవ. అయా ఎంత పెద్ద పెద్ద రోగాలతో ఇబ్బంది పడుతున్నారు ప్రభా తండ్రి. అయా క్యాన్సర్లతో ప్రభా తండ్రి, అయా అయా తండ్రి టీబీ అని, నెమ్ము అని ప్రభా తండ్రి, అయా తండ్రి పెరాలసిస్ అని చెప్పి ప్రభా తండ్రి యేసయ్య, బీపీలు షుగర్లు అని చెప్పి అయా తండ్రి, అయా నీకు వందనాలు, స్తోత్రం తండ్రి, స్తోత్రం అయా. అయా తండ్రి ప్రతి ఒక్క రోగాలను జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మదేవ. అయా నువ్వు దర్శించండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డను దర్శించు పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి ప్రతి ఒక్క రోగాలను కాల్చివేయమని అడుగుతున్నాడు పరిశుద్ధాత్మదేవ. నీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. హాస్పిటల్లో బెడ్ల మీద ఉంటున్నారు ప్రభా తండ్రి. అయ్యా బలహీనతతో ప్రభా వారిని ముట్టండి ప్రభా, స్వస్థపరచండి ప్రభా. నీ కృపతో నింపు పరిశుద్ధాత్మదేవను దర్శించయా. అయా తండ్రి ప్రతి ఒక్క బిడ్డను దర్శించి స్వస్థపరచమని అడుగుతున్నాడు పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి బండ్ల మీద వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ప్రభా ప్రతి ఒక్క బిడ్డ క్షేమాన్ని దయచేయండి ప్రభా. అయా ఎంతమంది అయితే బండ్లు నడుపుతున్నారో, ఆటోలు నడుపుతున్నారో, బస్సులు నడుపుతున్నారో ప్రభా, లారీలు ప్రభా తండ్రి ప్రతి ఒక్క వాహనాన్ని నువ్వు దర్శించండి ప్రభా. ప్రతి ఒక్క వాహనం చుట్టూ నీ కాపుదల దయచేయనైనా.
పరిశుద్ధాత్మదేవ, అయా యాక్సిడెంట్లతో ఎంతోమంది మరణిస్తున్నారు పరిశుద్ధాత్మదేవ. అయా వారిలో ఎంతోమంది నిన్ను తెలుసుకొని వారు ఉన్నారు అయా తండ్రి యేసయ్యా, నిన్ను తెలుసుకునే వారిగా మార్చండి తండ్రి. అయా నిన్ను గుర్తు తెలిసిన వారిగా మార్చు పరిశుద్ధాత్మదేవ. అయా నీలో ఎదిగే బిడ్డలుగా వాడుకోండి పరిశుద్ధాత్మ తండ్రి, నీ కృపతో నింపండి ప్రభా. అయా బైకులు ప్రతి ఒక్క వాహనను దర్శించు ప్రభా, మారు మనసు ప్రతి ఒక్క బిడ్డకు దయచేయండి ప్రభా. అయా అయా తండ్రి, లోకంలో ఎంతో మంది నిన్ను తెలుసుకోలేక మరణిస్తున్నారు ప్రభా. తండ్రి నిన్ను తెలుసుకునే వారిగా మార్చండి ప్రభా. యాక్సిడెంట్లు అవ్వకుండా ప్రభా రోడ్లను కాపుదల దయచేయండి ప్రభా. బండి మీద వెళ్ళేటప్పుడు, ఆటోలలో వెళ్ళేటప్పుడు, బస్సులలో వెళ్ళేటప్పుడు ప్రభా, లారీల్లో వెళ్ళే ప్రతి ఒక్క బిడ్డను ప్రభా, ప్రతి ఒక్క వాహనాన్ని కాపుదల భద్రత దయచేయమని ప్రార్థిస్తున్నాడు పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి, బలపరచండి, మహిమపరచండి పరిశుద్ధాత్మ తండ్రి. అయా నీకే స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, దాటిపోవద్దయ్యా. కృపతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపండి ప్రభువా, అభిషేకముతో నింపండి ప్రభ, నీ సన్నిధి కుమ్మరించండి పరిశుద్ధాత్మదేవ. అయా నీకే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, మా ప్రార్థన పాద చెంతకు చేర్చుకోమని అడుగుతున్న తండ్రి. అయ్యా నేను చేసిన ప్రతి ప్రార్థనలో ప్రభ, ప్రతి మాటలో ప్రభ తప్పులు ఉంటే క్షమించమని ప్రార్థిస్తున్నాడు పరిశుద్ధాత్మదేవ. అయా నాలో ఉన్న తగ్గింపును దయచేయండి ప్రభ, నాకు తగ్గింపు హృదయాన్ని మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధాత్మదేవ, నాలో ఏదైనా పొరపాటు నన్ను క్షమించమని ప్రార్థిస్తున్నాను పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపి బలపరిచి మహింపరచమని ప్రార్థించుకుంటున్నాను తండ్రి. అయ్యా ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకో ప్రభా. అయ్యా ఇంకా ఎంతమందో ఉన్నారు ప్రభా తండ్రి, గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలు దయచేయండి ప్రభా. గర్భఫలం ఇచ్చిన వారికి సుఖమైన కాన్పును దయచేయండి ప్రభా. అయ్యా చిన్న బిడ్డల పట్ల నువ్వు కాపుదలు దయచేయనైనా, చిన్న బిడ్డలు ఏ విధంగా పెంచాలో తల్లిదండ్రులు ప్రభ, తల్లిదండ్రులకు నేర్పించమని అడుగుతున్న తండ్రి. పరిశుద్ధాత్మదేవ, నీ కృపతో నింపండి అయ్యా. అయా బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయండి ప్రభ. చిన్న బిడ్డల పట్ల కాపుదలు దయచేయండి ప్రభ. కృప చూపించండి. స్కూల్కి వెళ్తున్న, కాలేజీకి వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభ. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ జ్ఞాపకం చేసుకో ప్రభా తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయా తండ్రి, అయా కుటుంబాల్లో ప్రభా ఎంతోమంది విడిపోయిన వారు ఉన్నారు ప్రభా, వారిని కలపమని అడుగుతున్నాను తండ్రి. పరిశుద్ధాత్మతో నింపు ప్రభా, వారికి జతపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధాత్మదేవ, నీకు లోబడే వారికి ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. నీ కృపతో నింపి బలపరిచి మహిమపరచమని ప్రార్థించుకుంటూ ఈ చిన్ని ప్రార్థనలో తప్పులుంటే దయతో క్షమించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయా నాలో ఉన్న ప్రతి పాపాలను క్షమించమని ప్రార్థించుకుంటూ, నేను చేసిన ప్రతి ప్రార్థనలో తప్పులుంటే నన్ను క్షమించమని ప్రార్థించుకుంటూ, అయా నీకు మాదిరిగా మేమందరం జీవించే కృపను మాకు దయచేయమని ప్రార్థించుకుంటూ, అయా ఈ ప్రార్థనలో తప్పులు క్షమించమని ప్రార్థించుకుంటూ, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు అనువాడవు తండ్రి యేసయ్యా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.